చిన్న పాదం అంటే పెద్ద పాదం అంటే, చిన్న పాదం అంటే పంబ. అక్కడ మొట్టమొదటి స్థానం పంబా నది. అందులో స్నానం చేసి మనం పైకి ఎక్కుతాం, కొండ మీదకి ఎక్కుతాం. అక్కడి నుంచి రెండు కొండలు మాత్రమే ఉంటాయి. మూడో కొండ శబరిమల. అక్కడ చిన్న పాదం అన్నాం కదా, చిన్న పాదం అంటే 8 కిలోమీటర్ల ఏదైతే వ్యవధి ఉంటుందో అది చిన్న పాదం కింద మనం లెక్కిస్తాం. పెద్ద పాదం అంటే సుమారు 50 కిలోమీటర్ల పైబడి ఏదైతే ఉంటుందో, అంటే పెద్ద పాదం అంటే ఎరుమేలి నుంచి మొదలవుతుంది. ఎరుమేలి నుంచి ఎందుకు మొదలవ్వాలి అంటే, ఎరుమేలిలో నేను చెప్పా కదా, అప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం, ఎరుమేలి నుంచి ఆ స్వామివారు బాణాన్ని వదిలేరు. మహిషి మర్దనం కోసం బాణాన్ని వదిలినప్పుడు సంహరించిన తర్వాత తన అవతారం చాలించిన సమయం వచ్చింది.
సంహరించడం.
అప్పుడు ఆ రాజుకు చెప్పాడు, పందల రాజుకు చెప్పాడు. ఆయన ఉండమన్నాడు ఇంట్లో, రాజు కదా, మా చిన్నపిల్లాడు కదా, ఉండ ఉండే అని అయిపోయింది. కాదు, నా అవతార పరిసమాప్తి అయిపోతుంది, నేను ధర్మాచరణ కోసం నేను వచ్చాను, ఈ అవతారం తీసుకున్నాను, ఆ అవతారం సఫలమవుతుంది, ఈ బాణం ఎక్కడైతే వదులుతానో అక్కడ నేను ఉంటాను శిలగా, అంటే నన్ను పూజలు చేయండి అని చెప్తారు అయ్యప్ప స్వామి.
ఆహా!
అంటే ఎరుమేలి అనే ఎక్కడైతే ఉంటుందో ఎరుమేలి అనే ప్రదేశం నుంచి ఒక బాణం వదులుతారు.
హ్మ్.
ఆ బాణము శబరిమల అంటే సుమారు 50-60 కిలోమీటర్ల దూరంలో పడింది. అది శబరిమల అంటే అది పెద్ద పాదం.
హ్మ్.
అంటే ఈ ఈ పెద్ద పాదం అంతా స్వామివారు నడుచుకుంటూ వెళ్ళారు. అందుకనే ఈ రోజును కూడా పెద్ద పాదం నడుచుకుంటూ మన స్వాములంతా వెళ్తూ ఉంటారు.
వెళ్తుంటాను.
అంతలో ఉన్న ఆంతర్యం అది ఒకటి.
హ్మ్.
ఇంకా రెండోది, స్వామివారు వెళ్ళిన ప్రదేశం కాబట్టి మనం చెప్పులు వేసుకోకుండా వెళ్ళాలి కదా.
హ్మ్. హ్మ్.
స్వామివారు నడిచారు కాబట్టి మనం చెప్పులు వేసుకోకుండా స్వామివారికి ఆ బాటలోనే వెళ్ళాలి కాబట్టి, అందుకనే ఇక్కడ 40 రోజులు మండల కాలం చెప్పులు వేసుకోకుండా ఉండాలి అంటే మనకు అలవాటు కావాలి.
హ్మ్. అవును. ఇక్కడ అలవాటయితేనే అక్కడ నడవగలం కాబట్టి.
ఎందుకంటే ముళ్ళు, రాళ్ళు, రప్పలు అన్నీ ఉంటాయి ఆ కొండ ప్రాంతంలో. దాన్ని మనం అధిగమించాలంటే ఇక్కడ ఆ అలవాటు చేసుకోవడం కోసం 40 రోజుల పాటు మనం చెప్పులు వేసుకోకుండా ఉండడానికి అది మనం దాన్ని పాటిస్తాం. అందులో ఉన్న ఆంతర్యం అది.
హ్మ్. హ్మ్.
సో స్వామివారు నడిచిన ప్రదేశం కాబట్టి చెప్పులు వేసుకోకూడదు. ఇక పెద్ద పాదం అన్నారు కదా, పెద్ద పాదం సుమారు అందులో 3 కొండలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలుదా కొండ, కరిమల కొండ, అలాగే పంబ. ఈ 3 కొండ, మొత్తం 5 కొండలు.
హ్మ్. హ్మ్.
సో ఈ 2-3 కొండలు దాటుకొని పంబా నదికి చేరుతాం. పంబా నది నుంచి 8 కిలోమీటర్లు, అది చిన్న పాదం.
హ్మ్.
ఈ ఎరుమేలి నుంచి పంబా నది వరకు 45 కిలోమీటర్లు ఉంటుంది.
హ్మ్.
ఇదంతా నడుస్తారు స్వాములు. సో అది పెద్ద పాదం అంటారు, అది చిన్న పాదం.
హ్మ్.
45 ప్లస్ ఒక 8 ఎంత 53 కిలో, దగ్గర దగ్గర 53 కిలోమీటర్లు. కాకపోతే ప్రతి సంవత్సరం అది మార్గం మారుతూ ఉంటుంది. అది అడవి కదా, ప్రతిసారి ఒక పర్మనెంట్ రూట్ ఉండదు దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం వచ్చేటప్పటికి ఒక రూట్ని ఏర్పాటు చేస్తారు వాళ్ళు. అటవీ శాఖ వారు ఆ కేరళ గవర్నమెంట్తో కలిసి భక్తుల కోసం అనువైన రూటును ఏర్పాటు చేస్తారు.
హ్మ్. హ్మ్. భక్తుల కోసం.
ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ.
హ్మ్. ఆహాహా!
దాంట్లో ప్రక్రియల మార్గంలో కొన్ని వర్షాకాలం చెట్లు పడిపోవచ్చు, రాళ్ళు పడిపోవచ్చు, ఇవన్నీ మార్గాన్ని అనుసరించి ఒక 5-6 కిలోమీటర్లు తగ్గచ్చు, పెరగచ్చు.
అవునవునవును. పెరగొచ్చు.
ఇది ఉన్నాను.